కల్లకపటం ఎరుగని పిల్లలకు నీలి చిత్రాలు చూపిస్తున్న కీచక ఉపాధ్యాయ కామాంధుడు. సిరోల్ మండలం కాంపల్లి శివారు సంక్రమ్ నాయక్ తండ్రాలో ప్రాథమిక పాఠశాలలో చిన్నారులపై అసభ్యకరంగా ప్రవర్తిస్తున్న ఉపాధ్యాయుడు. చిన్నారులకు నీలి చిత్రాలు చూపిస్తూ వింతగా ప్రవర్తిస్తున్న ఉపాధ్యాయుడు తీరుపై తల్లిదండ్రుల ఆగ్రహం. ఉపాధ్యాయుడికి దేహశుద్ధి, జిల్లా విద్యాధికారులకు ఫిర్యాదు చేయనున్న తల్లిదండ్రులు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
అది సక్రం నాయక్ తండా సార్. ఇక్కడ శ్రీనివాస్ సార్ అనే సార్ స్కూల్ చెప్పడానికి మా క్లాస్, మా పాప ఫోర్త్ క్లాసు. వీళ్ళకు స్కూల్కి పాఠాలు చెప్పడానికి రమ్మని పంపిస్తే సార్ వాళ్ళేమో పాప వాళ్ళకు నడుము, దువ్వెన, అద్దం, పౌడరు, కాంక్షలు ఇవి అన్ని తీసుకురమ్మని, పిల్లల్ని తీసుకురమ్మని చెప్తాడు సారు. మళ్ళీను ఈ పాప వాళ్ళది జుట్టు సువాసన పీలుస్తాడంట సారు, నడుము పట్టుకుంటాడు అంతే.